Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే వరకు అయితే చూడండి. వీడియో చూసిన ప్రతి వారు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, అంటే మాకు ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకొన్ని మీడియం వీడియోలు అయితే చేయడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీ సపోర్ట్ అనేది మాకెంతో ఉపయోగకరం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకొంచెం ఉపయోగం అయితే మాకైతే కలుగుతుంది. ఇంకొన్ని వీడియోలు అయితే ఎక్కువగా చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించి మన ఛానల్ని ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీలైతే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే రైతులు ఎవరన్నా ఉంటే వారికైనా షేర్ చేయండి, వారికైనా ఉపయోగపడుతుంది వీడియో. అలాగే ఎక్కువగా వచ్చేసండి మెత్తకలు, మీడియం మీడియం బెస్ట్లు, అలాగే కొంచెం పాల, ఇలాగా డ్రై డ్రై క్వాలిటీలు కొన్ని అయితే వస్తున్నాయి. డ్రై క్వాలిటీలు కూడా బాగానే ఉన్నాయి. సేల్స్ అయితే సేల్స్ పరంగా అయితే స్టడీ మార్కెట్ అండి, బాగానే జరుగుతుంది మార్కెట్. ఈ వారం అయితే మార్కెట్ అయితే బాగానే జరిగింది. అలాగే ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే అండి, మెతకలు వచ్చేసి పదహారు వేల నుంచి మార్కెట్ జరిగింది. పదహారు వేల నుంచి పదిహేడు వేలు జరిగిందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, ఇక బెస్ట్లు వచ్చేసి పంతొమ్మిది వేలు. ఇంకా డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై వేలు అండి. ఇంకా పైన మార్కెట్ అయితే జరగలేదండి. ఎక్కడ ఇరవై ఒక్క వెయ్యి జరిగింది అంటున్నారు కానీ ఇరవై ఒక్క వెయ్యి అయితే ఎక్కడ జరగలేదండి మనకు తెలిసిన వరకు అయితే. ఇలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు పన్నెండు వేలు మెతకలండి. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మెతకలు జరిగినాయి. అలాగే పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సువర్ణ బ్యాడీ చూసుకున్నట్లయితే మెతకలు పన్నెండు వేలు, పదమూడు వేలు జరిగిందండి. ఇక బెస్ట్లు వచ్చేసి కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేలు, అలాగే కొంచెం డీలక్స్ డీలక్స్ అయితే పదిహేను వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. వన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు మెతకలు జరిగిందండి. పన్నెండు వేలు, పదమూడు వేలు. అలాగే కొంచెం మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, అలాగే బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు. ఇక్కడ డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి, ఈరోజు పదమూడు వేలు, పదకొండు వేలు నుంచి మార్కెట్ జరిగింది. మెతకలు పదకొండు వేలు, పన్నెండు వేలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఆరుమూరు. అలాగే double five three one Syngenta అండి, పదకొండు వేలు నుంచి మార్కెట్ జరిగింది. పదకొండు వేలు నుంచి పదమూడు పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు మెతకలు జరిగిందండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు. అలాగే బెస్ట్లు వచ్చేసి మాత్రం బెస్ట్లు కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే పదమూడు వేలు, పదమూ పద్నాలుగు వేలు అయితే జరిగిందండి. త్రీ డబుల్ ఫైవ్ బ్యాడీకి చూసుకున్నట్లయితే అండి, బ్యాడీకి వచ్చేసి పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు. ఇటు కొంచెం మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు వరకు అయితే డీలక్స్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే అండి, ఈరోజు త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. పన్నెండు వేలు మెతకలు. అలాగే పన్నెండు వేలు పదమూడు వేలు జరిగిందండి. ఇంకొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేలు పద్నాలుగు వేలు. అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేలు పదహారు పదిహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే పదమూడు వేలు మెతకలు జరిగింది. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు. ఇక బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు పదిహేను వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. షార్క్లు స్పార్క్లు అండి పదమూడు వేలు మెతకలు జరిగింది, పదమూడు వేలు పద్నాలుగు వేలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదిహేను వేలు. అలాగే కొంచెం డీలక్స్ ఉంటే పదహారు వేలు. సూపర్ డీలక్స్ వచ్చేసి పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే మెతకలు పద్నాలుగు వేలు జరిగిందండి. పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదహారు వేలు. అలాగే కొంచెం డీలక్స్ ఉంటే మాత్రం పదిహేడు వేలు. సూపర్ డీలక్స్ అయితే పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఈరోజు ఇలా జరిగిందండి మార్కెట్ అయితే బాగానే స్పీడ్గానే కొంచెం సేల్స్ అయితే బాగానే ఉంది. స్టాకులు ఎక్కువగా అయితే కొంటున్నారు. నిన్న ఈరోజు స్టాకుల పరంగా అయితే బాగానే సేల్స్ అయితే అవుతుందండి. టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి మార్కెట్ జరిగిందండి. పద పన్నెండు వేలు పదమూడు వేలు అయితే జరిగిందండి. ఇంకా పైన మార్కెట్ జరగలేదండి ఎక్కడ. కుబేరా చూసుకున్నట్లయితే అండి పద్దెనిమిది వేల నుంచి మార్ పన్నెండు వేల నుంచి పదమూడు వేల మార్కెట్ అయితే జరిగిందండి. Two seven three Kubera same rate ఒకే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ చూసుకున్నట్లయితే మెతకలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు జరిగింది. ఇటు బెస్ట్లు వచ్చేసి మాత్రం పదమూడు వేలు, కొంచెం డీలక్స్ క్వాలిటీలో డ్రై క్వాలిటీలో ఉంటే మాత్రం పద్నాలుగు వేలు జరిగిందండి. అలాగే బుల్లెట్లు చూసుకున్నట్లయితే పన్నెండు వేలు మెతకలు జరిగిందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు కొంచెం డీలక్స్ ఆరు వేలు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు అయితే జరిగిందండి. టూ జీరో ఫోర్ త్రీ అండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు. ఇక మంచి బెస్ట్లు వచ్చేసి మాత్రం పదిహేను వేలు పదహారు వేలు. ఇక డీలక్స్ కొంచెం డీలక్స్గా ఉండే మాత్రం పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఐదు వందలు జరిగిందండి. Original two zero four three అయితే ఇరవై వేలు జరిగిందండి. Original two zero four three కొన్ని రకాలు కూడా వస్తున్నాయి, ఇంచుమించుగా టూ జీరో ఫోర్ త్రీ లాగానే ఉన్నాయి. కాకపోతే అది two four two zero four three కాదు, original two zero four three అయితే డ్రై క్వాలిటీ సూపర్ డీలక్స్ అయితే ఎక్స్ట్రాడినరీ అయితే ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. సీడ్ క్వాలిటీ అన్ని అన్ని సీడ్ క్వాలిటీలు వచ్చేసి పదివేల నుంచి మార్కెట్ జరిగింది. పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బంగారం చూసుకున్నట్లయితే మెతకలు పద పద్నాలుగు వేలు జరిగిందండి. ఇటు బెస్ట్లు వచ్చేసి ప పదిహేను వేలు. ఇంకో డీలక్స్ డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ థర్టీ ఫోర్ అండి పదిహేను వేల నుంచి పదహారు వేలు, మే పదహారు వేలు పదిహేడు వేలు, అలాగే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు కూడా జరిగిందండి మార్కెట్. సూపర్ టెన్ చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి మార్కెట్ జరిగిందండి. పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు. ఇటు బెస్ట్లు వచ్చేసి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే డీలక్స్ అయితే జరిగిందండి. అలాగే ఇక ఎరుపు ఎరుపుకి సంబంధించింది ఇదండి మార్కెట్ అయితే. మార్కెట్ అయితే ప్రతి ఒక్కరు వీడియో చూసిన వారైతే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉండి. అలాగే ఈరోజు ఇక తాళ్ళు చూసుకున్నట్లయితే తాళ్ళు విషయానికి వస్తే తేజ తాళ్ళు వచ్చేసి పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మార్కెట్ అయితే జరిగిందండి. ఇక రంగులు కలగలోనే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు రోమి టూ సిక్స్ ఆరు మూడు ఈ రకాల కొన్ని క్వాలిటీలు వచ్చేసండి ఎనిమిది వేల నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు పదివేలు. అలాగే కొంచెం రంగులు కలగలుపు ఉండే మాత్రం పదివేల ఐదు వందలు జరిగిందండి. సీడ్ వచ్చేసి అండి, సీడ్ క్వాలిటీ అన్ని క్వాలిటీ తాలు వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కొంచెం డ్రై క్వాలిటీ కలగలుపు ఉండే మాత్రం పదివేలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చికి సంబంధించిన రిపోర్ట్ అనేది. ప్రతిరోజు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్లో వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. డైలీ మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. Okay friends, bye.